వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో 18వ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో 18వ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ 18వ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా 18వ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు 28వ తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో 28వ తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ 2 రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో 2 సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు 10వ తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. simharasi వారికి అక్టోబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఈ రాశి వారికి లాభంలో యోగిస్తూ ఉన్నటువంటి గురుబలం కొంత తగ్గుతూ ఉన్నది. తృతీయ స్థానముందు రవి కుజులు యోగిస్తూ ఉన్నారు. అలాగే శుక్రుని యొక్క బలం ఉన్నది. అలాగే ఈ రాశి వారికి అష్టమ శని యొక్క దోషం ఉన్నది. అంటే ఈ మాసమంతా ప్రధానంగా రవి కుజుల యొక్క బలం మీదే ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. 18వ తారీఖు వరకు గురుడు యోగిస్తారు. 18వ తారీఖు తర్వాత రవి యోగిస్తూ తృతీయ స్థానంలో కుజునితోటి కలిపి ఈ రాశి వారిని కొంత ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ మాసంలోనూ లేదా వచ్చే మాసంలోనూ మాత్రం స్థానచలనం కలగడానికి అవకాశం ఉంటుంది. స్థానచలనము అనగా ఉన్నటువంటి ప్రాంతం యొక్క మార్పు, ఉద్యోగ మార్పు, నివాస స్థలం మార్పు, పని వేళల్లో మార్పు, ఇలా ఏదైనా ఒక మార్పు అనేటువంటిది సంభవించడానికి అవకాశం ఉంటుంది. శుభమూలో వ్యయశ్చైవ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం ప్రాణి విక్రయ దూషణం, ఇక్కడ నాలుగు కాళ్ల జంతువుల యొక్క కొనుగోలు చేస్తారు. శుభమూలకంగా ధనాన్ని ఖర్చు పెడతారు. ఒక నాలుగు కాళ్ల జంతువులు అంటే అది కుక్కపిల్ల అవ్వచ్చు, ఆవు అవ్వచ్చు, లేదా గోసేవ చేసుకోవడానికి అవకాశం రావచ్చు. ఏదైనా వ్యయంలో గురుడు ఉన్నప్పుడు పుణ్యవృద్ధిని సూచించేటువంటి జంతువుల యొక్క సేవ చేయడానికి అవకాశం అనేటువంటిది ఈ రాశి వాళ్ళకి ఉంటుంది. ఇది ప్రధానంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే శుభ కార్యక్రమాల నిమిత్తం ధనాన్ని ఖర్చు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. రవి తృతీయమందు ఆరోగ్యాన్ని, నిత్య సంతోషాన్ని కలగజేస్తారు. కుజుడు తృతీయ స్థానమందు సోదర అభివృద్ధిని కలగజేస్తారు. అలాగే అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి విభేదాలని తొలగింపజేసి ఆర్థిక అభివృద్ధిని, సంతోషాభివృద్ధిని కలగజేస్తారు. అలాగే అస్తిత్వాన్ని, పలానా చోట మనం నిలదొక్కుకోగలిగాము, మనకి ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి, మనం స్టాండర్డ్గా ఉన్నాము అనేటువంటి భావన పెరుగుతుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. అంతేకాక లౌక్యంగా మాట్లాడగలుగుతారు. ప్రతి పనిని కూడా చాలా చాకచక్యంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఉన్నతి కనబడుతూ ఉన్నది. అలాగే దేశాంతర్వాసం చేయడానికి అవకాశం వస్తుంది. విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి. కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు. బంధువుల మధ్యలో, తోబుట్టువుల మధ్యలో ఉండేటువంటి సఖ్యత పెరుగుతూ ఉంటుంది. వారితో మీకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడుతూ ఉంటాయి. గృహ సంబంధమైనటువంటి విషయాలు, వాహన సంబంధమైనటువంటి విషయాలు ఇటువంటివన్నీ కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. వాటి తాలూకా అమ్మకాలు, కొనుగోలు జరుగుతాయి. అలాగే ఏదైనా మీకుండేటువంటి ప్రాపర్టీని అమ్మి రుణాన్ని తగ్గించుకోగలిగేటువంటి పరిస్థితులు సైతం కనబడుతూ ఉన్నాయి. అలాగే ఏదైనా గోల్డ్ మీద అప్పు తెచ్చుకున్న ఇంకో పని, ఏదైనా ఇంకో చోట అప్పు తెచ్చి ఇంకో పని చేసేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారికి అక్టోబర్ మాసం మధ్యస్థంగానే నడుస్తూ ఉంటుంది. ఇందులో ప్రమాదకరమైనటువంటి విషయాలు ఏమీ లేవు. కొంత బరువు పెరిగేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఆహార నియమాల్లోనూ అలాగే నిద్ర సరైనటువంటి సమయానికి నిద్రపోకపోవడం లాంటివి మాత్రం కొన్ని ఇబ్బందులుగా కనబడుతున్నాయి. అవి మినాయించి అక్టోబర్ మాసం అంతా కూడా బాగుగానే ఉంటుంది. సింహరాశి వారి అక్టోబర్ మాసంలో మరింత శుభ ఫలితాలను పొందడానికై ఎక్కువగా గురుబలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం, అష్టమ శని యొక్క దోషాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తవాన్ని పారాయణ చేస్తూ ఉండడం, ఆ దత్తస్తవం పారాయణ చేస్తూ ఉండడం, అలాగే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం, వీలున్నంత వరకు శనివారం ప్రదోషకాలంలో శివాలయంలో దీపారాధన చేసి సాయంత్రం అప్పుడు శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం వల్ల కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.